జగ్గయ్యపేటను దత్తత తీసుకుని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామన్నారు జనసేన ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్. జగ్గయ్య చెరువులో జనంలోకి జనసేన కార్యక్రమానికి విశేష స్పందన లభించిందన్నారు. గత 20 సంవత్సరాల నుంచి జగ్గయ్య చెరువును స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తామని వివిధ పార్టీల చర్చన వచ్చిన నిధులను వెనక్కి పంపడం జరిగిందంటూ ఉదయ్ శ్రీనివాస్ మండిపడ్డారు. సుమారు 400 మంది మహిళలు కార్యకర్తలకు ఉదయ్ శ్రీనివాస్ కండువాలు కప్పి జనసేన పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జగ్గయ్య చెరువులో జనసేనలోకి ఇతర పార్టీల నుంచి భారీగా వందలాది సంఖ్యలో వచ్చి చేరటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, జనసేన సిద్ధాంతాలు నచ్చి అభివృద్ధి అనేది ఈ జగ్గయ్య చెరువుకి జనసేన ద్వారానే జరుగుద్దని చెప్పి వీళ్ళందరూ ఇక్కడి నుంచి వందల సంఖ్యలో వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాను, ఈ జగ్గయ్య చెరువుని ఎన్నో ప్రభుత్వాలు వచ్చి మీ స్మార్ట్ సిటీ చేస్తానని చెప్పి గత 20 ఏళ్ళ నుంచి చెప్పడం తప్పితే వచ్చిన నిధులన్నీ కూడా వెనక్కి పంపేసి దీన్ని ఏ అభివృద్ధి చేయకుండా వర్షం వస్తే మునిగిపోయే పరిస్థితి, వీళ్ళకి రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, ఏ మౌలిక సదుపాయాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. వచ్చే ప్రభుత్వంలో జనసేన ఈ జగ్గయ్య చెరువుని నిజంగా ఒక స్మార్ట్ సిటీగా మార్చి ఈ జగ్గయ్య చెరువుని నేను నిజంగానే వచ్చిన తర్వాత దత్తత తీసుకుని అంతా చేస్తానని చెప్పి ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరికీ, ఇక్కడ జగ్గయ్య చెరువు ప్రజలందరికీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది.
ఈ రోజున మన జగ్గయ్య చెరువులో ఉన్నటువంటి సమస్యలు మన నాయకులకి ఒకసారి చెప్పాలి కనుక నేను వెనక్కి వెళ్ళినప్పుడు మన వాళ్ళు అందరూ ఒకసారి చెప్పండి అని అన్నారు. మరి మొన్న ఈ యొక్క జగ్గయ్య చెరువు 120 ఎకరాల మోడర్న్ సిటీ ప్లాన్ కలిగినటువంటి జగ్గయ్య చెరువు. అంటే మన పిఠాపురం పాత సిటీ కన్నా ఇది మోడర్న్ సిటీ అని చెప్పి 120 ఎకరాల ప్లాన్ గీసి ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఇచ్చి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఇప్పుడు 20 సంవత్సరాలు పైబడి అయిన కాడికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ మోడర్న్ సిటీ 120 ఎకరాల ఉన్నటువంటి 3 వార్డులు ఉన్నటువంటి ఈ యొక్క సిటీని ఎవరు కూడా డెవలప్ చేయడం జరగలేదు. దీనికి 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్ల దాకా వచ్చి రోడ్లు, డ్రైన్లు వేయమని డబ్బు వచ్చిన కాడికి ఆ డబ్బుని ఖర్చు పెట్టకుండా నెక్స్ట్ వర్షం వచ్చినప్పుడు.